దంతాల కోసం రోజుకు 2 సార్లు బ్రష్ చేయండి. ముఖాన్ని రోజుకు 2 సార్లు కడగండి. సింపుల్ వర్కౌట్ అయినా కంటిన్యూ చేయండి. మానసిక ఆరోగ్యం కోసం మాట్లాడే వ్యక్తి ఒకరు ఉండాలి. అవసరానికి నిద్రపోకపోతే ఫోన్ దూరంగా పెట్టి పుస్తకం చదవండి. గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. శరీరానికి సరిపోయే బట్టలు వేసుకోండి. కంటి ఆరోగ్యానికి 20-20-20 రూల్ పాటించండి. అలసటగా ఉంటే 10 నిమిషాలు కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకోండి. లిఫ్ట్ కన్నా మెట్లు ఎక్కండి. ఉన్న పనిని నేడు చేయండి. మెదడు బరువు తగ్గుతుంది. రోజు పప్పులు తప్పక తినండి. సోడా, కూల్ డ్రింక్స్ పూర్తిగా తగ్గించండి. జాగింగ్ చేస్తూ నీళ్లు చిన్న మోతాదులో తాగండి. పెట్రోల్ వంటి హానికర వాసనలు దూరంగా ఉంచండి. శరీరం నీరసంగా అనిపిస్తే వెంటనే ORS తాగండి. చర్మానికి మాయిశ్చరైజర్ వాడండి. కాళ్లను ఎత్తిపెట్టి రోజుకు కొన్ని నిమిషాలు విశ్రాంతి తీసుకోండి. పనికి మరియు జీవితానికి బ్యాలెన్స్ ఉంచండి. నిద్రగది శుభ్రంగా ఉంచండి. మొబైల్ నిద్ర పడక దగ్గర పెట్టొద్దు. ఎక్కువ కాలం అదే స్థితిలో కూర్చోవద్దు. లోతైన శ్వాసలు తీసుకోవడం అలవాటు చేసుకోండి. తలనొప్పి వస్తే నీళ్లు తాగి 5 నిమిషాలు కళ్ళు మూసుకోండి. గ్రీన్ లీవ్స్ ఆహారం తప్పనిసరిగా చేర్చండి. కిచెన్ శుభ్రంగా పాటించండి. ఫ్రిజ్లో పండ్లు ఎక్కువ రోజులు ఉంచవద్దు. ఇనుము పాత్రలో వండి ఇనుము పెంచుకోండి. రోజు 10,000 స్టెప్స్ నడవండి కుదిరితే. ఎక్కువగా బయట ఆహారం తగ్గించండి. విరామం లేకుండా పని చేయొద్దు. అలసటగా ఉంటే వెంటనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి. మనం తినే ఆహారంపై అవగాహన పెంచుకోండి. ముద్దగా వండిన బియ్యం కన్నా బ్రౌన్ రైస్ మేలు. చల్లని నీళ్లు వెంటనే స్నానం చేయొద్దు. గోరువెచ్చగా మెరుగైనది. మీ BMI తెలుసుకోండి. ఆరోగ్య స్థితి అర్థమవుతుంది. ఏడాది ఒకసారి పూర్తి ఆరోగ్య పరీక్ష చేయించుకోండి. శానిటరీ ప్యాడ్స్ సమయానికి మార్చండి. రాత్రి భోజనం తేలికగా తినండి. శరీరం డీటాక్సింగ్ కోసం వారానికి ఒకసారి లైట్ ఫుడ్ రోజు పెట్టండి. జుట్టుకు సహజ నూనెలు వాడండి. కంటి పరీక్షలు ఏడాదికి ఒకసారి చేయించుకోండి. ఉప్పు, చక్కెర, నూనె తగ్గించండి. ఆరోగ్యం మూడు శత్రువులు. అల్పాహారంలో ప్రోటీన్ ఉండాలి. పాదరక్షలు సరిగ్గా ఉండేలా చూసుకోండి. కాళ్ల నొప్పి తగ్గుతుంది. ఎక్కువ సమయం ఏసీలో ఉండొద్దు. చిన్న నడకలతో మీ రోజు యాక్టివ్గా ఉంచండి. మంచినీళ్లు మాత్రమే తాగండి, ఫిల్టర్డ్. ప్రతిరోజు కృతజ్ఞతాభావం పెట్టుకోండి. మనసుకు శాంతిగా ఉంటుంది.